శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం అరవై ఒకటవ అధ్యాయం చెప్పుకోబోతున్నాం. ఇందులో శ్రీకృష్ణ పరమాత్ముడు బాణాసురుణ్ణి సంహరించిన తర్వాత, అలాగే పరమేశ్వరుడితో యుద్ధం చేసి మరీ బాణాసురుణ్ణి ఓడించి అతని దగ్గర ఉన్నటువంటి అనిరుద్ధుణ్ణి, కృష్ణ పరమాత్ముని యొక్క పౌత్రుడు మనవడైనటువంటి అనిరుద్ధుణ్ణి విడిపించి బాణాసురుడి కూతురుడైనటువంటి ఉషకి ఇచ్చి వివాహం జరిపించడం కూడా జరిగింది. ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడు అనేక మంది అసురుల్ని సంహరించడం జరిగింది. ఆ అసురుల్ని సంహరించినటువంటి ఘట్టాలన్నీ కూడా భీష్ముడు సంక్షిప్తంగా ధర్మరాజుకి నివేదించి తర్వాత శిశుపాలుడితో ఏం మాట్లాడతాడు అనేటువంటిది వచ్చే అధ్యాయం నుంచి చెప్తారు. నేడు బాణాసుర సంహారం తర్వాత జరిగినటువంటి ఘట్టాలని భీష్ముడు వివరించడం జరుగుతుంది. ఆ శ్లోకాలు వాటి వివరాలు చూద్దాం. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అరవై ఒకటవ అధ్యాయం. భీష్మేణ నరక బాణాసుర ప్రముఖ దుష్ట నిగ్రహాది రూపాతీతాన్ ఆగత కృష్ణాన్ కృష్ణ చరిత్ర నిరూపణ. అనేక మంది అసురుల్ని సంహరించి తిరిగి వచ్చినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క చరిత్రను గురించి వర్ణిస్తున్నాడు భీష్ముడు. ఎంతో మంది అసురుల్ని సంహరించాడు ఆ తర్వాత కూడా. సూదిత భీష్మ ఉవాచ సూదితా ద్వారపాలాశ్చ నిశుంభ నరకౌ హతౌ కృతక్షేమ పునః పంథాః పురం ప్రాగ్జ్యోతిషం ప్రతి. పురం ప్రాగ్జ్యోతిషం, అనేకమైనటువంటి అసురులు, నరకాసురుడు, నరకాసురుడి యొక్క సేవకులైనటువంటి నిశుంభుడు, శుంభుడు మొదలైనటువంటి అసురుల్ని కూడా సంహరించి ప్రాగ్జ్యోతిషపురం ఎట్లా తయారు చేశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు అంటే క్షేమకృత, అసురుల యొక్క పీడ లేకుండా చేశాడు ఆ ప్రాగ్జ్యోతిషపురానికి. క్షేమము అనే పదానికి అర్థం రక్షణ అని అర్థము. ఈ రాక్షస పీడ నివారణ చేయటము మొదలైనటువంటివన్నీ కూడా చేసి పునః పంథా పురం ప్రాగ్జ్యోతిషం ప్రతి. ప్రాగ్జ్యోతిషం అనేది అసురుల పీడ, రాక్షస బాధ లేకుండా చక్కగా నివారించాడు. శౌరిణా పృథివీపాలాస్త్రాసితా భరతర్షభ ధనుషశ్చ ప్రణాదేన పాంచజన్య స్వనేన చ. శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క ధనుష్టంకారంతోను, పాంచజన్యము యొక్క స్వనము అంటే నాదంతోను, మొత్తం శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ విధంగా యుద్ధానికి వస్తున్నాడనే ధనుష్టంకారం కానీ పాంచజన్య శంఖం యొక్క నాదం కానీ విన్నారు అంటే భూపాలులందరూ కూడా భయపడిపోతూ ఉంటారు. పృథ్వీపాలాహ, పృథ్వీపాలుడు అంటే రాజులు, రాజులందరూ కూడా త్రాసితా వణికిపోవటం, త్రాసిత అంటే భయకంపితులైపోతూ ఉంటారట. శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఈ నాదాలు వింటే చాలట ప్రజలలో, రాజులలో, అందులో కూడా ఈ రాక్షసాంశతో జన్మించినటువంటి అసురులే రాజులు ఎవరైతే ఉంటారో అట్లాంటి రాజుల యొక్క పాలిటి యమధర్మరాజులాగా కూర్చున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అందువల్ల ఆయన చేసేటువంటి కృష్ణ పరమాత్ముడు చేసేటువంటి ధనుష్టంకారము, పాంచజన్య నాదాలు వస్తున్నాయంటే యుద్ధానికి వస్తున్నట్టే లెక్క. ఇక వాళ్ళకి నూకలు చెల్లే అని అర్థం. మేఘ ప్రఖ్యైరనైకైశ్చ దాక్షిణాత్యాభిసంవృతం రుక్మిణం త్రాసయామాస కేశవో భరతర్షభ. భోజరాజు కుమారుడైనటువంటి రుక్మి, రుక్మి అంటే రుక్మిణికి సోదరుడు. ఆ రుక్మిని జయించి మేఘ ప్రఖ్యైరనేకైశ్చ అనేకమైనటువంటి శరములతో ఆ రుక్మిణి ఓడించి ఆ రుక్మిణి భయపెట్టి త్రాసయామాస కేశవ యుద్ధంలో ఓడించి అతని సోదరుడైనటువంటి అతని సోదరి అయినటువంటి రుక్మి యొక్క సోదరి ఎవరు అంటే రుక్మిణీదేవి. ఆ రుక్మిణీదేవిని వివాహం చేసుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. తతః పర్జన్య ఘోషేణ రథేనాదిత్యవర్చస ఉవాహ మహిషీం భోజ్యామేష చక్ర గదాధరః.
ఉవాహ అనే పదానికి అర్థం వివాహము చేసుకొనుట అని. ఉవాహ ఎవరిని వివాహం చేసుకున్నాడంటే భోజ్యాం మహిషి, భోజ కన్య అయినటువంటి భోజ మహారాజు యొక్క కూతురు రుక్మిణీదేవి. ఆ రుక్మిణీదేవిని పట్టమహిష చేసుకున్నాడు. రుక్మిణీదేవి యొక్క వార్తతో, రుక్మిణీదేవి యొక్క ఏదైతే సమాచారం అందుకుని శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణీదేవి వచ్చిన చోటకి ఆయన వచ్చి శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణీదేవిని అపహరణం చేసి మరీ తీసుకువెళ్ళాడు. రుక్మిణి అపహరణం అది ఆ రాజులకి, క్షత్రియులైనటువంటి వారికి, వీరులైనటువంటి వాళ్ళకి అది యోచితమైనటువంటిది. అందులోనూ తనని వేరే ఇతర రాజులకి ఇచ్చి కట్టబెట్టడంలో ఆసక్తి చూపిస్తున్నాడు తన సోదరుడైనటువంటి రుక్మి. శిశుపాలుడికి ఇచ్చి కట్టబెట్టాలని ఆలోచన. ఎందుకంటే శిశుపాలుడు రుక్మిణి యొక్క సోదరుడైన రుక్మి ఇద్దరు స్నేహితులు కాబట్టి ఆ వివాహం తప్పించుకోవడానికి రుక్మిణీదేవి ఒక బ్రాహ్మణోత్తముడితో సందేశం పంపించింది కృష్ణ పరమాత్ముడికి. ఆ సందేశాన్ని అందుకున్న కృష్ణ పరమాత్ముడు రుక్మిణీదేవిని అక్కడి నుంచి అపహరించి తీసుకువెళ్ళటం అనేది జరిగింది. తీసుకువెళ్ళి ఉవాహ మహిషి ఎట్లా అంటే పర్జన్య ఘోషేణ రథేన ఆదిత్య వర్చస, ఆదిత్య వర్చస సూర్యుని యొక్క కాంతితో ప్రకాశవంతమైనటువంటి అత్యద్భుతమైనటువంటి రథంలో పర్జన్య ఘోషేణ మేఘ మేఘ గంభీరమైనటువంటి ఘోషణ చేసేటువంటి రథంని అధిరోహించి ఆ రుక్మిణీదేవిని అక్కడి నుంచి అందరినీ ఓడించి మరీ తీసుకువెళ్ళిపోయాడు అక్కడి నుంచి. చారుత్య ఆహృత క్రోధ శిశుపాలశ్చ నిర్జిత వక్రశ్చ వక్రశ్చ సహత సంఖ్యే శతధన్వా చ క్షత్రియ. ఆ రుక్మిణి హరణం సందర్భంలో అనేక మంది రాజుల్ని ఓడించాడు శ్రీకృష్ణ పరమాత్మ. చారుధ్యుడు, ఆహృతుడు, క్రోధుడు, శిశుపాలుడు మొదలైనటువంటి రాజుల్ని ఓడించి శతధన్వా క్షత్రియ. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఈ సభలో ఉన్నటువంటి వాడు శిశుపాలుడు. ఈ శిశుపాలుడికి పరమాత్ముడి చిన్నప్పటి నుంచి తెలిసినటువంటి వాడే, కానీ ఎంతసేపు అసుర బుద్ధితో ఉండటం వలన కృష్ణ పరమాత్ముడి యొక్క ప్రభావం తెలుసుకోలేదు. అట్లాంటి శిశుపాలుని కూడా ఇక్కడ ఓడించడం జరిగింది. ఓడించి మరీ రుక్మిణీదేవిని అపహరించుకుని తీసుకువెళ్ళాడు అక్కడి నుంచి. అలాగే అనేక మంది అసురుల్ని అసుర అసురులతో పుట్టినటువంటి అసుర అంశతో పుట్టినటువంటి రాజును కూడా సంహరించాడు. వక్రశ్చ సహత సంఖ్యే, వక్రుడు అనేటువంటి వాడు, శతధనుడు అనేటువంటి వాడు మొదలైనటువంటి వాళ్ళు క్షత్రియులే వీళ్ళు. కానీ అసురాంశతో జన్మించిన క్షత్రియ వీరుడు శ్రీ వీళ్ళందరినీ కూడా సహత సంఖ్యే ఇంద్రద్యుమ్నో హతస్కోపాత్ యవనశ్చ కశేరుకః. ఇంద్రద్యుమ్నో హతః కోపాత్ యవనశ్చ కశేరుకః. ఇంద్రద్యుమ్నుడు మొదలైనటువంటి రాజులందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క పరాక్రమంతో హతః శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క కోప కోపము అనేటువంటి అగ్ని మధ్యలో హతమైపోయాట ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి రాజు. అవనశ్చ కశేరుక, కశేరుకుడు ఇంద్రద్యుమ్నుడు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఓడిపోయారు. అట్లాంటి వాళ్ళు. అంతేకాకుండా శిశుపాలుడు దంతవక్ దంతవక్త్రుడు అనేటువంటి వాడిని తర్వాత సంహరించేస్తాడు. శిశుపాలుడి యొక్క సోదరుడు వరుసకు వచ్చేస్తాడు. ఇంద్రద్యుమ్నుడు, కాలయవనుడు, కశేరుకుడు వీళ్ళందరినీ సంహరించి ఆ తర్వాత తన సుదర్శనమైనటువంటి చక్రాయుధంతో అనేకమైనటువంటి పర్వతాకారంతో ఉన్నటువంటి అనేక పర్వతాలని ఛేదించుకుంటూ వెళ్ళి అక్కడ ద్యుమత్సేనుడు అనేటువంటి ఒక రాజుతో యుద్ధం చేసి అతన్ని సంహరించడం జరిగింది శ్రీకృష్ణ పరమాత్మ. ఆ విషయాన్ని చెప్తున్నాడు. అలాగే హత సౌభపతిశ్చైవ సాల్వశ్చ కృతధన్వన. సౌభపతి సాల్వుడు అనేటువంటి ఒక భయంకరమైన అసుర సంబంధమైనటువంటి రాజు సాల్వుడు. శ్రీకృష్ణ పరమాత్ముడిని చాలా రోజులు ఇబ్బంది పెట్టినటువంటి వాడు. పరమేశ్వరుడి యొక్క వరప్రసాదంతో ఈ సాల్వుడు అత్యద్భుతమైనటువంటి ఒక రథాన్ని గ్రహించాడు. అది అంతరిక్షంలో తిరుగుతూ ఉంటుంది. వాడి యొక్క సౌభపతి వాడి పట్టణం అంతా కూడా అంతరిక్షంలో తిరుగుతూ ఉంటుంది. అంతరిక్షంలో తిరుగుతూ ఉన్నటువంటి పట్టణాన్ని జయించి ఆ సాల్వుణ్ణి సంహరించాలి. ఇది మహా శ్రీమద్భాగవతంలో చాలా పెద్ద ఇతిహాసం. ఇది చాలా పెద్ద కదా ఆఖ్యానం. సౌభపతిని జయించి ఆ సాల్వుణ్ణి సంహరించడం అనేటువంటిది చాలా పెద్ద ఆఖ్యానం. ఇది శ్రీమద్భాగవతంలో చివర్లో ఉంటుంది. హత సౌభపతిశ్చైవ సాల్వశ్చ కృతధన్వన పర్వతానాం సహస్రం చ చక్రేణ పురుషోత్తమ. తన యొక్క సుదర్శన చక్రాయుధంతో సహస్రం పర్వతానాం అంటే వేలాది పర్వతాలు కలిగినటువంటి పట్టణాలు ఏవైతే ఉంటాయో అవి రాజుల్ని జయించడానికి అడ్డంగా ఉంటాయి. వీటిని ఆ చక్రాయుధంతో ఆ పర్వతాలని ఖండించుకుంటూ వెళ్ళి విభజ్య పుండరీకాక్ష్యో ద్యుమత్సేన అపోధయత్. ఆ సహస్రమైనటువంటి పర్వతాలని ఛేదించుకుంటూ వెళ్ళి పుండరీకాక్షుడు శ్రీమన్నారాయణుడు ద్యుమత్సేనుడు అనేటువంటి అసుర జాతిలో పుట్టినటువంటి ఈ క్షత్రియ అంశతో జన్మించిన రాజుని సంహరించడం జరిగింది. ఇట్లా భూభారం అనేటువంటిది తగ్గించేటువంటి ప్రయత్నం శ్రీకృష్ణ పరమాత్ముడు తాను చేసేటువంటి అవతారంలో ప్రధానమైనటువంటి అంశం. రాజుల అంశతో జన్మించిన అసురులు వీళ్ళందరూ దైత్యులు. విపరీతమైనటువంటి బలంతో భూభారం పెరిగిపోయేట్టుగా కారణమైనటువంటి వాళ్ళు. అట్లాంటి వాళ్ళని ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని ఏరిపారేస్తుంది. అట్లాగే మహేంద్ర శిఖరే చైవ నిమేషాంతరచారిణౌ జగ్రాహ భరత శ్రేష్ఠ వానరాభి వానరావభితశ్చరౌ. మహేంద్ర శిఖరంలో అక్కడ నిమేషాంతరచారిణ అంటున్నారు.
ఇక్కడ వరుణదేవుడికి అటు ఇటు ఉండి ఇద్దరు అసురులు తిరుగుతూ ఉంటారు ఎప్పుడు. వాళ్ళు నిమిష కాలంలో ఇక్కడి నుంచి ఏ లోకానికైనా వెళ్ళగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి వాళ్ళు, ఒక నిమిషంలోనే. అట్లాంటి వరుణదేవుడి సంచరించేటువంటి రెప్పపాటు కాలం, నిమిష కాలం, ఆ రెప్పపాటు కాలంతో ఒక చోట నుంచి మరో చోటికి వెళ్ళగలిగినటువంటి శక్తి కలిగినటువంటి అసురులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళ పేర్లు గోపతి, తాళకేతు అని వాళ్ళ పేరు, గోపతి, తాళకేతు. అట్లాంటి ఇరువురిని కూడా మహేంద్ర పర్వతం పైన ఒక అద్భుతమైనటువంటి నది ప్రవహిస్తూ ఉంటుంది, ఇరావతి నది అని. ఆ ఇరావతి అనేటువంటి నది సమీపంలో ఈ అసురుల యొక్క రాజ్యం ఏదైతే ఉందో అక్షప్రపతన అనేటువంటి రాజ్య సమీపంలోనే నేమిహంస స్థానం అనేటువంటి దాంతో ఆ వా అంటే వాళ్ళ యొక్క రాజ్యంలో వాళ్ళు నివసించే స్థానంలోనే ఈ గోపతి తాళకేతు అనేటువంటి అసురుణ్ణి శ్రీకృష్ణ పరమాత్ముడు సంహరించడం జరిగింది. ఆ వివరాలు ఇస్తున్నాడు ఇక్కడ. ఇరావత్యాం మహాభోజో వహ్ని సూర్య సమోబలే. నిమేషాంతరచారిణులైనటువంటి ఒక కనురెప్పపాటులోనే ఏ ప్రదేశానికైనా వెళ్ళగలిగినటువంటి అసురులు, అట్లాంటి అసురుల్ని ఇరావత్యాం మహాభోజో, ఇరావతి నది సమీపంలో వహ్ని సూర్య సమోబలే అంటే సూర్యాగ్నుల వంటి ప్రతాపం కలిగినటువంటి ఈ అసురులు ఇద్దరిని, ఎవరు ఆ ఇద్దరు? గోపతి స్థాలకేతుశ్చ నిహతౌ శార్గధన్వన. ఈ గోపతి తాళకేతు అనేటువంటి బలవంతులైనటువంటి అసురుణ్ణి శార్గ ధన్వన, శార్గం అనేటువంటి ధనస్సు చేతిలో కలిగినటువంటి శ్రీ మహావిష్ణువు అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు వాళ్ళిద్దరిని సంహరించాడు. ఎక్కడ సంహరించాట? అక్షప్రపత్తనే పట్టణం. పట్టణం ఏమిటా పట్టణం అంటే అక్షప్రపట్టణం అనేటువంటి వాళ్ళ రాజ్య ప్రదేశంలోనే. అక్షప్రపత్తనే రాజన్ అవహేళన తత్పరౌ, అవహేళన తత్పరౌ, ఎంతసేపు కృష్ణుణ్ణి అవహేళన చేసేటువంటి స్వభావం కలిగినటువంటి ఆ అసురులిద్దరినీ కూడా సంహరించి ఉభౌ తావపి కృష్ణేన స్వరాష్ట్రే వినిపాతితౌ, వాళ్ళు వాళ్ళ స్వరాష్ట్రంలోకి వెళ్ళి మరీ సంహరించి వచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ. వాళ్ళ స్వ స్వక్షేత్రంలోనే సంహరించి వచ్చాడు. స్థానబలం ఉన్నటువంటి వాళ్ళ ప్రదేశంలోనే శ్రీకృష్ణుడు వాళ్ళని సంహరించి వచ్చాడు. దగ్ధావారాణసీ తాత కేశవేన మహాత్మన పాండ్యం పౌండ్రం చ మాత్స్యం చ కళింగం చ జనార్దన, అనేకమైనటువంటి ప్రాంతాలని ఓడించాడు జనార్దనుడు. అక్కడ వారణాసి ప్రదేశం నుంచి అక్కడ పాండ్య దేశము, పౌండ్ర దేశము, మత్స్య దేశము, కళింగ దేశము మొదలైనటువంటి రాజుల్ని అందరినీ ఓడించి అనేక మంది రాజుల్ని జయించడము, అసుర జాతిలో ఉద్భవించినటువంటి రాజుల్ని నిర్మూలన చేయటము, సమూలంగా నాశనం చేయటం, ఇది దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. ఇది శ్రీకృష్ణ పరమాత్మని యొక్క అవతారంలో ముఖ్యమైనటువంటి ఘట్టం. జఘాన సహితాన్ సర్వాన్ అంగరాజం చ మాధవ, అంగరాజం చ మాధవ.
అంగరాజ్యం ఏదైతే ఉంటుందో ఆ అంగరాజ్యం, ప్రధానమైనటువంటి ఆ అంగరాజ్యం, ఆ రాజ్యాధిపతుల్ని వాళ్ళనందరినీ ఓడించి ఏష చైవ శతం హత్వా రథేన క్షత్రపుంగవాన్ రథేన క్షత్రపుంగవాన్. అనేకమైనటువంటి ప్రదేశాలు ఇవన్నీ కూడా అంగవంగ కళింగ కాశ్మీర దేశము, పౌండ్ర దేశము, మత్స్య కళింగ అంగాది దేశాలు ఏవైతే ఉంటాయో ఆ రాజులందరినీ జయించాడు. అట్లా ఒకే ఒక్క రథంతో సహాయంతో ఏకరా ఏకరథమాత్ర సహాయుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఇంకా వేరే ఎక్కువ సైన్యం లేకుండా పరిమితమైనటువంటి సైన్యంతోనే వెళ్తాడు ఎక్కడికైనా సరే. ఇట్లాంటి అసురుల దగ్గరికి, రాజుల దగ్గరికి అపరిమితమైనటువంటి అసంఖ్యాకమైనటువంటి సైన్య బలం కూడా అక్కర్లేదు. కేవలం ఒక రథ సహాయంతో మాత్రమే నూటొక్క మంది క్షత్రియుల్ని సంహరించాడు. ఈ విధంగా వెళ్ళి స్వామివారు నూటొక్క మంది క్షత్రియులు సంహారం చేసి గాంధార రాకుమారి అయినటువంటి శింశుమ అనేటువంటి ఆమెను కూడా పెళ్లి చేసుకున్నాడు, పట్టమహిషిగా చేసుకున్నాడు. గాంధార రాకుమారి శింశుమ ఆవిడ పేరు. అంతేకాకుండా యాదవులలో విశేషమైనటువంటి పేరు కలిగి గాంచినటువంటి వాడు బభ్రు, బభ్రువాహనుడు అంటారు. ఆ బభ్రువాహనుని యొక్క కూతుర్ని కూడా ఒక దుష్టుడు అపహరిస్తే ఆ భార్యని గా ఆ బభ్రువాహనుని యొక్క బభ్రుని యొక్క భార్యను కూడా విడిపించి తీసుకొస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. అవన్నీ కూడా ఆ వివరాలు కూడా ఆయన చేసిన సాహసాలు, సాహసోపేతమైనటువంటి వీర్యగాథని భీష్ముడు సభలో చెప్తున్నాడు. గాంధారీమవహత్ గాంధారీమవహత్ కృష్ణో మహిషీం యాదవర్షభ. కాబట్టి యాదవ ప్రముఖుడైనటువంటి శ్రీకృష్ణుడికి గాంధార దేశాలతో సత్సంబంధాలు ఉన్నాయి. గాంధార దేశం అంటే మనకి ధృతరాష్ట్రుని భార్య అయినటువంటి గాంధారి. ఆ గాంధార దేశము, శకుని వీళ్ళందరూ కూడా వరసలే అవుతారు ఈ విధంగా. గాంధారీం అవహత్ కృష్ణో మహిషీం యాదవర్షభ అధ గాండీవ ధన్వినాం క్రీడార్థం మధుసూదన. గాండీవ ధన్వానం జిగాయ జిగాయ భరతశ్రేష్ఠ కుంత్యాశ్చ ప్రముఖే విభుః. అటు గాంధార దేశంలో వాళ్ళు బంధువులయ్యారు, ఇటు కుంతి మొదలైనటువంటి కుంతి దేశ కుంతి భోజులు మొదలైనటువంటి వాళ్ళు బంధువులే యాదవ వీరులకి, వసుదేవుడికి. మిగతా వాళ్ళందరూ వీళ్ళ ద్వారా ద్రోణిం చ కృపం చ కర్ణం చ భీమసేనం సుయోధనం యుద్ధాయ సహితాంత్రాజ రాజం జిగాయ భరతర్షభ. కాబట్టి ఈ మొదలైనటువంటి ఈ వీరులందరూ కూడా కౌరవ పాండవ వీరులు ఎవరైతే ఉన్నారో భీమసేన సుయోధనాదులు మొదలైనటువంటి వాళ్ళు బంధువులైపోయారు. యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్ముడిని వీళ్ళెవరూ జయించలేరు. యుద్ధాయ సహితాం త్రాజం జిగాయ పరమాత్ముని జయించలేరు. కానీ ఒక రౌండ్ అందరినీ జయించడం అనేటువంటిది ఈ సంగ్రామంలో నియమం. అట్లా అందరినీ జయించుకుంటూ వచ్చేసి ఒక్కసారిగా భూమండలం అంతా ఆయన అధీనంలో తెచ్చుకున్నటువంటి వాడు పరమాత్మ. అట్లాగే బభ్రోశ్చ ప్రియమన్విచ్చన్ ఏష చక్ర గదాధర వేణుధారి వృతాం భార్యాం ప్రమమాద యుధిష్ఠిర. వేణుధారి అనేటువంటి వాడు ఈ బభ్రువుని, యాదవ ప్రముఖుడైనటువంటి బభ్రువు యొక్క భార్యని అపహరించుకుని వెళ్తాడు. శ్రీకృష్ణుడు వీళ్ళు మొదలైనటువంటి వాళ్ళు నగరంలో లేవ లేకుండా ఉండడం చూసి శ్రీకృష్ణుని దెబ్బతీయాలని, శ్రీకృష్ణుని రెచ్చగొట్టే ఉద్దేశంతో వేణుదారి అనేటువంటి శత్రువు చేసినటువంటి పని అది. బభ్రువు అనేటువంటి యాదవ వీరుని యొక్క భార్యని అపహరించి తీసుకువెళ్తే ఆ వేణుదారిని వెంటాడి వేటాడి మరి ఆ బభ్రువు యొక్క భార్యని తీసుకొచ్చి మళ్ళీ తిరిగి అప్పచెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇట్లాంటి గాథలు ఎన్నో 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 చేశాడు. పర్యాప్తాం పృథివీం సర్వాం సాశ్వాం సరథకుంజరాం వేణుదారి వశేయుక్తాం జిగాయ మధుసూదన. మొత్తం సమస్తమైనటువంటి భూమండలాన్ని పర్యాప్తాం పృథివీం సర్వాం సా అశ్వాం సరథకుంజరాం అంటే అశ్వములు రథకుంజరములు అంటే చతురంగ బలాల సమా సమాయుతుడై వెళ్ళి ఆ వేణుదారి అనేటువంటి అసురుణ్ణి, అసుర గుణాలు కలిగినటువంటి రాజుని సంహరించి, జిగాయ మధుసూదన సంహరించి ఆ బభ్రు యొక్క భార్యని తిరిగి అప్పచెప్పడం జరిగిందయ్యా. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు చేసినటువంటి ఎన్నో విశేషాలున్నాయి. పరాక్రమవంతమైనటువంటి యుద్ధాలు అవన్నీ కూడా సంక్షిప్తంగా వివరిస్తున్నాడు ఇక్కడ. భారతంలో వచ్చిన భాగవతం ఇంకా చెప్పాలంటే ఇది మొదటి ఇప్పటి వరకు దాదాపు ఒక పదిహేను అధ్యాయాల నుంచి మనం చెప్పుకుంటున్నవన్నీ భారతంలో ఉన్న భాగవతం. అది కూడా దశమస్కందం. భాగవతంలో దశమస్కందం శ్రీకృష్ణ పరమాత్ముడి లీలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సంక్షిప్తంగా భీష్ముడు గుర్తు చేసుకుంటూ వస్తున్నాడు. వీటిని ఎలాబరేటెడ్ గా మొత్తం వివరంగా చూడాలంటే శ్రీమద్ భాగవతంలో దశమస్కందం అంతా వివరంగా పూర్వార్ధం ఉత్తరార్ధం మనం చదువుకుంటే తెలిసిపోతుంది. అయితే ఇంకా తర్వాత ఏ ఏ అసురుణ్ణి జయించాడు ఈ పరమాత్ముడు, తర్వాత శిశుపాలుడి దగ్గరికి రావటం అనేటువంటిదంతా కూడా ఈ తర్వాత ఇంకా ముప్పై ఐదు శ్లోకాల వరకు వివరించారు. ఇవి రేపటి పాఠంలో మనం చెప్పుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.